తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాల సభ ఈరోజు ఆర్మూర్లో ఆ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం సెప్టెంబర్ పదిహేడున పంతొమ్మిది వందల నలభై ఆరులో ప్రారంభమయ్యి యాభై ఒకటి వరకు కొనసాగింది. ఆ పోరాటం ప్రధానంగా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం కొనసాగింది. ఆ రోజు సాకలి ఐలమ్మ, బందగి, దొడ్డి కొమరయ్య ఇట్లాంటి వీరులు, వీరులతో పాటు సుందరయ్య గారు, ఇప్పుడున్న మొన్న చనిపోయినటువంటి సీతారాం ఏచూరి కూడా ఆ పోరాటంలో భాగస్వాములు అయ్యారు. ప్రధానంగా ఆ రోజు జాగీర్దారు, అట్లాగే జమీందారు తెల మన రాయ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ప్రధానంగా రజాకారులకు వ్యతిరేకంగా కొనసాగింది. ఆ రోజు మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల మీద వెట్టి చాకిరీ విపరీతంగా చేయించుకునేటువంటి పరిస్థితి, దాంతోపాటుగా సామూహిక అత్యాచారాలు కొనసాగించే పరిస్థితి ఉంది. శిస్తు ఎక్కువ వసూలు చేసేటటువంటి పరిస్థితి, వాటన్నిటికీ అంటే కష్టపడి పండించినటువంటి పంటని మొత్తం కూడా జాగీర్దారులు అక్రమంగా తరలిస్తున్నటువంటి సం సందర్భంలో మరి సాకలి ఐలమ్మ నిలబడి ఆ ధాన్యాన్ని అంతా కూడా పేద ప్రజలకు పంచినటువంటి ఘనత కమ్యూనిస్టు పార్టీకి మాత్రమే ఉంది. కానీ ఆ రోజు కమ్యూనిస్టు పార్టీ దాదాపు పది లక్షల ఎకరాల భూమి మరి పేద ప్రజలకు పంచినటువంటి ఘనత ఉంది. దాంతోపాటు అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ సైన్యం మొత్తం కూడా మరి ఇక్కడికి వచ్చినటువంటి సైన్యం మొత్తం కూడా కమ్యూనిస్టులను నాలుగు వేల మందిని మరి కాల్పులు జరిపి అసలు అంటే ప్రాణాలని తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ రోజు ప్రాణాలు లెక్క చేయకుండా ఆ ప్రజల పక్షాన నిలబడి భూమిని పంచినటువంటి చరిత్ర కమ్యూనిస్టులది. కానీ ఈరోజు రకరకాలుగా ఈరోజు మరి ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీల నాయకులు చెప్పుకుంటా ఉన్నారు. కానీ ఆ చరిత్రను మొత్తం కూడా ఆ పోరాటం కమ్యూనిస్టులు తప్ప మిగతా ఎవరిది కాదు అనేటటువంటిది గుర్తుంచుకోవాలి. నేటి పాలకులు ఆ పోరాటాన్ని ప్రజల మధ్య సిచ్చుపెట్టి ఈరోజు మతాన్ని ఉసిగొలిపి ఇవాళ హిందువులు, ముస్లింలు, ముస్లిం రాజు అనేటటువంటి వక్రీకరణ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ మతం పేరుతోటి ఈరోజు రాజ్యాన్ని, దేశాన్ని ముక్కలు చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు ఈరోజు గమనించాల్సిన అవసరం ఉంది. ఆ పోరాటాన్ని పుణికిపుచ్చుకొని కమ్యూనిస్టు పార్టీ ఈరోజు మొత్తం కూడా ఏదైతే పాలకులు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో పేదలందరికీ కూడా భూమి కోసం, భుక్తి కోసం, అట్లాగే వెట్టి చాకరీ కోసం కొనసాగినటువంటి పోరాటాన్ని ఇప్పటికీ నేటి ప్రజలందరికీ కూడా ఈ ఇచ్చినటువంటి హామీల కోసం, పేద పేద ప్రజలకు ఇంటి జాగా కోసం ఆ పోరాటాన్ని మరి కొ- కొనసాగించడానికి కమ్యూనిస్టు పార్టీగా ఆ ప్రజలందరినీ కూడా సంసిద్ధం చేస్తామని చెప్పేసి ఆ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు కొనసాగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు ఆర్మూర్ డివిజన్లో సాయుధ పోరాటంగా వారోత్సవాల భాగంగా జరుపుకోవడం జరుగుతున్నది. ఈ సందర్భంగా అంటే స్వతంత్రం ప్రారంభమైన నుంచి ఆరు సంవత్సరాల పోరాటం లోపల భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం సాగిన పోరాటము. ఈ పోరాటాన్ని ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులు విమోచ మన విమోచన దినంగా కొంతమంది, విలీన దినంగా కొంతమంది అంటే సృష్టించి చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆనాడు నాలుగు వేల మంది చనిపోవడానికి మేము ఈ కమ్యూనిస్ట్ పార్టీ మా విద్రోహ దినంగా మేము చెప్పుకోవడం జరుగుతున్నది. ఎందుకంటే ఆ వెట్టి చాకిరి విముక్తి కోసం చేసిన పోరాటంలో నాలుగు వేల మంది నెహ్రూ సైన్యం చంపవడం సైన్యం ద్వారా ఉన్నటువంటి కార్మికులు కానీ, భూమి కోసం పోరాటం చేసినటువంటి వారు కానీ చనిపోవడం జరిగింది. ఇది ఏమాత్రం మాకు అంటే విద్రోహ దినంగానే భావిస్తున్నాం తప్ప ఇది ఒక విమోచన దినం కాదు, విలీన దినం కూడా కాదు. ఇది కేవలం కమ్యూనిస్టులు చేసుకునే వారోత్సవమే తప్ప ఇది ఉత్సాహం అనేటువంటిది కాదని మేము ఈ విధంగా చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ తెలంగాణ ప్రాంతంలో విష్ణు రామచంద్ర గారు యాభై వేల ఎకరాల భూమిని దున్ని ఇత అందరినీ కూలీలుగా నిర్మాణం చేసిన సందర్భంలో పోరాటం జరిగింది. ఆ పోరాటంలోనే దొడ్డి కొమరయ్య, షేక్ బందగి, దొడ్డి కొమ దొడ్డి కొమరయ్య, మరి ఈ విధంగా వీళ్ళందరూ సుందరయ్య గారు అమరులైనటువంటి సందర్భం కాబట్టి మేము విద్రోహంగానే భావిస్తూ ఇది కమ్యూనిస్టులకు మాత్రమే జరుపుకునే వారసత్వంగా మేము భావిస్తూ ఈ ఈ స్ఫూర్తితోటే మేము ఈ కా కార్మిక చట్టాలను కానీ వ్యతిరేకిస్తూ కార్మికులకు కావలసినటువంటి పోరాటాలకు ముందుంటామని మేము స్ఫూర్తి తెలుసుకుంటాం, తెలియజేస్తాము.